అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు నిన్న మిగిలిపోయిన పప్పుతో సాంబార్ రసం పెడుతున్నా, సారీ పప్పుచారు చేస్తున్నా అండి. అది పప్పు మాకు ఇద్దరికి సరిపోదు, ఒకరికి ఎక్కువైపోతుంది, ఇద్దరికి తక్కువైపోతుంది. మళ్ళీ ఒక కూర ఏం చేయాలి, అలా అని పప్పు ఎందుకు పడేయటం. చాలా బాగుందండి మామిడికాయ పప్పు చేసింటనమాట, బాగుంది. ఎందుకు అనవసరంగా పడేయడం, బోల్ రేట్లు కదా అని చెప్పేసి, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు అని చెప్పేసి నేనైతే ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది, ఎవరైనా ఇట్లా వేస్ట్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి ఈ విధంగా ట్రై చేస్తారని చెప్పేసి నేను చిన్న వీడియో తీస్తున్నా. ఎవరైనా నచ్చితే ఫాలో అవ్వండి, నచ్చకపోతే లైట్ తీసుకోండి. ఎవరిని ఇబ్బంది పెట్టడానికైతే కాదు, ఎవరి కోసమైతే కాదు. ఇది నాకు నచ్చింది, నేను చేయాలనిపించింది. ఎందుకంటే వేస్ట్గా ఎందుకు పడేయటం అని చెప్పేసి చేస్తున్నా. ఇప్పుడు దానికి కావాల్సింది కొన్ని మునక్కాడలు కోసి పెట్టేసాను, బెండకాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం పులుపు సరిపడంత చింతపండు నానబెట్టేసుకున్నా అండి. అన్నీ రెడీ చేసుకొని బాండలు పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్ వేసి పోపు గింజలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి అవి కాస్త మగ్గినాక మునక్కాడలు వేసుకుందామండి. ఉల్లిపాయలు మరీ నేను ఎర్రగా వేయించను తెలుసు కదా, అన్ని కూరలలో అలానే వేస్తాను. కాస్త వేగిన తర్వాత మునక్కాడలు వేసి మునక్కాడలు ఉల్లిపాయలు రెండు కొంచెం మగ్గబెట్టుకుందామని ఉప్పు పసుపు వేస్తే కొంచెం తొందరగా మగ్గిపోతుంది. తర్వాత మనం సాంబారు రసము ఇది సారీ పప్పుచారు సాంబారే అనుకోండి, ఇంకా పప్పు వేస్తున్నాం కదా, మునక్కాడలు అన్నీ వేసాం కానీ సాంబార్ అయినా అనుకో పప్పుచారు అయినా అనుకోవచ్చు. కాకపోతే సాంబార్ ఏంటంటే కొంచెం చిక్కగా ఉంటుంది, ఇది కాస్త పలసగా పెట్టుకుంటాం పప్పుచారును. కాకపోతే పప్పుచారులో కూరగాయలు వేయనక్కర్లేదు, నా దగ్గర ఉన్నాయని చెప్పేసి కొన్ని కొన్ని వేసానండి, బాగుంటుంది కదా టేస్ట్ అని చెప్పేసి వేసాను. ఇందులో సాంబార్ పొడి ఎట్లాంటి పొడులు అయితే లేదండి, మామూలుగా మన దగ్గర ఉండే పప్పుతోనే చేసేస్తున్నా. ఇప్పుడు ఆ మునక్కాడలు చక్కగా మగ్గిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసి అవి కొద్దిసేపు మగ్గిన తర్వాత కలుపుకొని చక్కగా ఇప్పుడు పప్పులో కాస్త వాటర్ కలిపేసుకొని వేసేసుకొని ఇప్పుడు చింతపండు పులుసు పోసేసుకుందామండి. ఎక్కువైతే పులుపు కొంచెం వేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ మనం మామిడికాయ పప్పు కదా, కొంచెం పుల్లగానే ఉండేది పప్పు, అందుకని నేను కొంచెం వేసాను పులుసు చింతపండు వేసేసి కారం కొద్దిగా లైట్గా వేసుకుందామండి. ముందుగా మనకు పప్పులో కారం ఉంటుంది, పప్పుకు పచ్చిమిర్చి వేసాం కదా, అందుకని అన్నీ వేసేసాను. ఇప్పుడు చక్కగా మనకు ఎంత వాటర్ కావాలో అంత వేసుకున్నా, నేను లూజ్గానే పెడుతున్నా అండి, మరి కొంచెం చిక్కగా కాకుండా మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుంటే మంచిగా మగ్గిపోతుందండి. బెండకాయ ఉడుకుతుంది, మునక్కాడ అన్నీ బాగా మగ్గిపోతాయి. చూడండి ఈ విధంగా సాంబార్ మంచి స్మెల్ వస్తుందండి, అందులో ఏమీ వేయలేదు మంచిగా. ఇప్పుడు మెంతిపొడి కొంచెం మెంతిపొడి వేసుకుందాము. అంటే నేను పప్పులో జీలకర్ర మెంతులు అవి వేస్తాను కదండి, ఆ ఫ్లేవర్ బాగా మంచిగా అనిపిస్తుంది, ఫ్రెష్ సాంబార్ లాగా అనిపిస్తుంది అనమాట. ఫ్రెష్ సాంబారే లేండి, కాకపోతే మన పప్పు ఒక్కటే మొన్నటి పప్పు, మునక్కాడ బెండకాయ అన్నీ ఇప్పుడు వేసాం కదా, కాస్త బెల్లం ముక్క వేసేసుకొని కొద్దిగా ఇంగువ వేసేసుకుందామండి. ఇంగువ వేసేసుకొని మెంతిపొడి ఆల్రెడీ వేసేసాను నేను కొంచెము. ఇప్పుడు ఇంగువ బెల్లం ముక్క వేసేసుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు ఉంచితే చూడండి ఈ విధంగా మరిగేటప్పుడు మంచి ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకుంటే చక్కటి పప్పుచారు రెడీ అయిపోయిందబ్బా. ప్లీజ్ అబ్బా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ దగ్గర ఏమన్నా మిగిలిపోయిన పప్పులు అలాంటివి ఉంటే మాత్రం వేస్ట్ చేయకండి. ఇలా చక్కగా వేడి వేడి చేసుకొని, అలానే 15 రోజులు 20 రోజులు పప్పు కాదండి, ఒక 2-3 రోజుల లోపల ఉంటేనే పెట్టుకోండి. ఎక్కువ రోజులు కూడా స్టాక్ పెట్టుకొని చేసుకోకండి. అలా వేస్ట్ చేయడం ఎందుకు, నా 2 రోజుల కిందట పప్పేనండి, నిన్నగాక మొన్న చేసిన పప్పు, అందుకని ఈరోజు ఈ విధంగా చేశాను. ఈ పూటకైతే మాకు ఫ్రెష్ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ నచ్చితే మీరు ఇలానే మీరు ట్రై చేయండి, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు, నచ్చిన వాళ్ళు. ఇప్పుడు వేడి వేడి అన్నం అయింది. వేడి వేడి అన్నంలో మనం చేసుకున్న పప్పుచారు వేసుకొని చక్కగా మునక్కాడ, బెండకాయ, ఆ ఉల్లిపాయలు, ఉడికి ఉడికిన ఉల్లిపాయలు, బెండకాయ ముక్కలు సాంబారు వేసుకుందంటే వేడి వేడి అన్నంలో భలే బాగుందండి. కాకపోతే అంత వేడి తినలేను, చల్లగా అయిపోయినాక తిని పెట్టేద్దాము. ఇప్పుడైతే టేస్ట్ కోసం చూసండి, సూపర్ ఉంది. వేడి వేడిగా తింటే చాలా మాత్రం చాలా బాగుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా. వేస్ట్ చేసుకోకుండా ఈ పూటకు మాత్రం ఇలా గడిచిపోయింది మాకు కూర అయితే. చాలా బాగుంది అబ్బా, నిజంగా వేడి వేడితో తింటే మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. అలా ఊదుకుంటే తినే బదులు కొంచెం చల్లగా అయిన తర్వాత తింటే బాగుంటుంది అనిపిస్తుంది. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటుండే వీడియో. నచ్చితే మీరు కూడా ఇలా చేయండి, బాగుంది అనిపించింది అనుకోండి కామెంట్ చేయండి అబ్బా. నచ్చింది నచ్చింది కామెంట్ చేయొచ్చు కదా, మేము కూడా ట్రై చేస్తామని చెప్పొచ్చు కదా.